యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో పుస్తకాల ద్వారా సంగీతం నేర్చుకున్న అభిమానుల యొక్క స్పందన తెలియజేయాలని చెప్పి నేను భావిస్తున్నాను. ఈయన రెడ్డిపల్లి కృష్ణ గారు. ఈయన ఇదివరకు అనేక పుస్తకాలు తీసుకున్నారు. ఇప్పుడేమో రాగ సంచారము గమకములు అనే పుస్తకం ఆర్డర్ పెట్టారు. అలాగే ఈయన ఈ షణ్ముఖం గారు, చెన్నై అనమాట, అవధి చెన్నై. ఈయనేమో అన్నమయ్య కీర్తనలు, అదనపు పాటల వాల్యూమ్ 1, అదనపు పాటల వాల్యూమ్ 2, అదనపు పాటల వాల్యూమ్ 5, అదనపు పాటల వాల్యూమ్ 6, అదనపు పాటల వాల్యూమ్ 7 ఆర్డర్ పెట్టారు. ఈయన గురువుగారు, మీరు రచించే స్వరాల తాలూకా పుస్తకాలు మాకు చాలా సులువుగా అర్థమవుతున్నాయి, మేము మీ ద్వారా కీబోర్డ్ హార్మోనియం నేర్చుకోవడానికి మాకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి తన యొక్క స్పందన తెలియజేశారు. అలాగే ఇంకొక మహిళా అభిమాని, ఈవిడ అమెరికాలో ఉంటారు, కెనడాలో, ఇండియా టూర్ వచ్చారన్నమాట. ఆ విజయనగరం వచ్చి, గురువుగారు మీ ఫేస్బుక్ ఛానల్ మేము ఫాలో అవుతుంటాము, మీ స్వరాల ద్వారా మా పాప 12th grade చదువుతున్న మా పాప అమెరికాలో కీబోర్డు నేర్చుకుంటున్నారు, కాబట్టి మాకు కొన్ని బుక్స్ మీరు పంపించాలని చెప్పి ఆవిడ కూడా ఆర్డర్ పెట్టారు. తను ఆర్డర్ పెట్టిన బుక్కులు అన్నమయ్య కీర్తనలు, అలాగే ఆపాత మధురాలు, South Indian music notation book, English medium book volume 1 and South Indian music notation book volume 2, ఇది కూడా ఇంగ్లీష్ మీడియం బుక్. రెండు ఇంగ్లీష్ మీడియం బుక్స్, రెండు తెలుగు మీడియం బుక్స్ ఆర్డర్ పెట్టారు. ఇప్పుడు విజయనగరం పంపిస్తే మరి కొద్ది రోజుల్లో వాళ్ళు అమెరికా ఈ బుక్స్ పట్టుకెళ్ళి అక్కడ పాప చేత సాధన చేయించాలని ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇంకా అనేక మంది కొన్ని కొన్ని వీడియోల్లో మరికొంతమంది స్పందన కూడా మీకు తెలియజేయాలనే ప్రయత్నం నేను చేయబోతున్నాను. ఈ వీడియోలో ఈ ముగ్గురు అభిమానుల తాలూకా స్పందన మీకు తెలియజేస్తున్నాను. ఈ విధంగా నా స్వరాల ద్వారా సంగీతం నేర్చుకున్న ప్రతి ఒక్క యూట్యూబ్ అభిమానులకి, ఫేస్బుక్ అభిమానులకు, ట్విట్టర్ అభిమానులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.